హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Cheyutha పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే సువార్త రావడం జరిగింది. మరి ఆ సువార్త ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియో తెలుసుకుందాం. అలానే ఈ cheyutha pension అనేది పెంచడం కూడా జరుగుతుందని వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎంత మేరకు పెంచుతున్నారు అనే వాటి గురించి కూడా పూర్తి సమాచారం ఈ వీడియో తెలుసుకుందాం. సో వ్యూవర్స్, వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే మనకు ఈ నెల 9వ తేదీన ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం జరిగింది. ఈ పథకం ద్వారా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. నెక్స్ట్, ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్ వ్యాధికి సంబంధించిన వారు ఉన్నారో, అలానే డయాలసిస్కి సంబంధించిన వారు కూడా ఉన్నారు, వీరందరికీ అయితే 4000 రూపాయల చొప్పున అయితే పెన్షన్ అయితే వీరి యొక్క ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. ప్రతి నెల 5వ తేదీనే ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. కానీ ఈసారి మాత్రం లేట్ అయ్యింది. ఎందుకంటే ముందుగా ఉచిత బస్సు ప్రయాణం అనేది పెట్టడం జరిగింది. రెండోది, మహాలక్ష్మి అనే పథకం ద్వారా ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా ఒక్కొక్కరికి 2500 రూపాయల చొప్పున అయితే జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక అదేవిధంగా మిచౌంగ్ తుఫాన్ ప్రభావం వల్ల పంట నష్టపోయిన రైతులకు రైతు బంధు అంటే రైతు భరోసా సాయం చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. సో దీనివల్ల అయితే ఈ యొక్క చేయూత పెన్షన్లు ఇవ్వడానికి త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. అలానే ఎవరైతే కాళ్ళు చేతులు లేని వాళ్ళు అంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ అనేది 6000 రూపాయలకైతే పెంచడం జరుగుతుంది అంటున్నారు. 6000 రూపాయలకైతే పెంచడం జరుగుతుంది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులకు మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.